వీరు అప్పలనాయుడు గారు, మన విశాఖపట్నం. కనిపించడు, స్టేజ్ మీదకి రావాలంటే భయపడతాడు. ఇలా సరే, ఇలా మా ధ్యానంలో సరే ఏమన్నారు, గట్టిగా చప్పట్లు కొట్టండి, ఎందుకో మనం చూడాలంటే భయపడుతున్నాడు. వీళ్ళంతా ప్రేమ స్వరూపులు సార్. ఈ కవర్ ఇచ్చాడు, ఏముందో అని చెప్పొద్దు అంటున్నాడు. చెప్పాలనా వద్దా? నీ ఇష్టం, చెప్పకుండా చెప్పాలనా వద్దా? 5 లక్షల రూపాయలు సైలెంట్గా తెచ్చి నా జేబులో పెట్టి దిగిపోతుంటే నన్ను రండి సార్ అందరినీ. ఈ వ్యక్తి ప్రతి సంవత్సరం కనబడకుండా ఇచ్చిపోతాడు. ఒక గొప్ప వ్యక్తి. మన పత్రిజీ బయోపిక్ కూడా వీరు ఎంతో ఆ కమిటీలో కూడా ఉన్నారు. ఒకసారి అప్పలనాయుడు, మా రెడ్డి నాయుడు బ్రదర్స్కు గట్టిగా చప్పట్లతో అభినందించాలి వారిని.